Hi sir,
Yes, how can I help you?
my name is Ramesh. I came here for an audition.
For auditions you need to go this way.
Thank you. దీంట్లోనైనా సెలెక్ట్ అయితే బాగుండే. హలో, చెప్పార్దు, ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను రా. ఈరోజు సాయంత్రం కళాభవన్లో నీకు ఇష్టమైన నాటకం కళ్ళు సెవెన్ ఓ క్లాక్ షో ఉంది. నీకు చెప్దామని ఫోన్ చేశా.
హే thanks రా, తప్పకుండా వస్తాను. నువ్వు కూడా వస్తావు కదా?
ఇప్పుడే చెప్పలేను రా, సాయంత్రానికి తెలుస్తుంది. సరేరా, ఉంటాను మరి.
ఓకే ఓకే, బాయ్ రా.
కలలే కలలై మబ్బుల అలలై.
ఇంకా రాలేదేంటి? వచ్చావా కర్ణ? నేను కళాభవన్లో నాటకం చూడ్డానికి వెళ్తున్నాను, కొంచెం చేంజ్ ఉంటే ఇవ్వా.
రమేష్, నువ్వు ఉద్యోగం మానేసి సంవత్సరం దాటింది. పైసా సంపాదన లేదు, ఎక్కడా వేషాలు దొరకటం లేదు, మొత్తం నా జీతంతోనే గడుస్తుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా ఉందామని?
అది కాదు కర్ణ, ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎన్ని అవకాశాలు వదులుకోవాల్సి వచ్చిందో గుర్తుంది కదా. మంచి అవకాశం వచ్చిందనే కదా ఉద్యోగం మానేసింది. నా దురదృష్టం ఆ సినిమా ఆగిపోయింది.
మరెందుకు టైం వేస్ట్ చేస్తున్నావు? వెళ్ళి వేరే జాబ్ వెతుక్కోవచ్చు కదా.
నాకు తెలిసిన వాళ్ళందరినీ కలుస్తూనే ఉన్నాను కదా. మంచి అవకాశం ఇస్తామని అందరూ మాటిచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఉద్యోగంలో చేరి వాళ్ళిచ్చే అవకాశాలు ఉపయోగించుకోలేకపోతే పరిస్థితి మళ్ళీ మొదటికే వస్తుంది.
నీకే, నువ్వు హాయిగానే ఉన్నావు రమేష్. నేనే ఇంట్లో పనులు, ఆఫీస్లో పనులతో ఒక యంత్రంలా బతుకుతున్నాను. ఒక సరదా లేదు, ఒక షికారు లేదు, సంపాదించుకున్న ఖర్చు పెట్టుకోవడానికి లేని పరిస్థితి.
అలా మాట్లాడుతున్నావేంటి కర్ణ?
నేను ఇలానే మాట్లాడతాను రమేష్. నీకు బాధ్యత లేదు, ఒక పైసా సంపాదించడం చేత కాదు, నన్ననే అర్హత నీకు అస్సలు లేదు.
కర్ణ, నా సంపాదన ఉన్నప్పుడు నేనేనాడు నా డబ్బు నీ డబ్బు, నా ఖర్చు నీ ఖర్చు అని వ్యత్యాసాలు చూపలేదు. ఇప్పుడు కూడా సంపాదించే సామర్థ్యం లేక కాదు, నటుణ్ణవ్వాలన్న ఒక్క ఆశయంతో ఉద్యోగం చేయట్లేదు. కానీ ఇలా నీతో మాటలు పడ్డానికి కాదు.
అబ్బో సరే, వెళ్ళి నీ ఆశయ సాధనలో పడు. ఈ నెల నాకు వేరే ఖర్చులున్నాయి, నేను కూడా నా ఆశలను చంపుకోదలుచుకోలేదు. రమేష్, ఈ నెల నేను నీకు Vanda Rupaayalu మాత్రమే ఇవ్వగలను.
అది కాదు కర్ణ. షట్!
నీ ఖర్చులన్నీ అందులోనే సరిపెట్టుకో. ఎలాగో ఇంట్లో కూర్చోవడమే కదా, నీ ఫ్రెండ్స్తో షికార్లు, బిర్యానీలు, ఇంతకంటే చేసేది ఏం లేదు కదా, దీంట్లోనే అడ్జస్ట్ అవ్వు.
కలలే కలలై కలలే కలలై మబ్బుల అలలై మబ్బుల అలలై ధనమే సర్వం ధనమే సర్వం భావం శూన్యం భావం శూన్యం చెదిరే మనసే చెదిరే మనసే ఎలా ఈ అలుసే ఎలా ఈ అలుసే కలలే కలలై కలలే కలలై మబ్బుల అలలై మబ్బుల అలలై.
కర్ణ, నాన్న, కర్ణ, నేను దుబారా ఖర్చు చేయట్లేదని తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే. ఏయ్ స్టూపిడ్, కళ్ళు కనపట్లేదా? పార్థు ఫోన్ ఎత్తట్లేదేంటి? అయినా బండి మీద అతను అలా తిట్టానేంటి? రిలాక్స్ మ్యాన్, మేబీ ప్లే చూస్తే మూడు మంచిగా అవుతుందేమో.
యాడికి?
షో లేదు,
టికెట్ ఉందా? వంద రూపాయల టికెట్ ఆడ తీసుకో.
వంద తీసుకుంటాను.
మనం అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటపడాలి. లత,
రమేష్.
నా డిగ్రీ క్లాస్మేట్ లతలా ఉంది. లత?
హాయ్ రమేష్. రమేష్, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది కలిసి. ఈ నాటిక గురించి చెప్పగానే నువ్వే గుర్తుకొచ్చావు, నీ ఫేవరెట్ కదా.
అవును లత, చాలా కాలమైంది కలిసి. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
I'm fine, thanks. పక్కకెళ్ళి మాట్లాడదామా?
పద లత. ఇలా ఇరుక్కున్నానేంటి, ఏం చేయాలి ఇప్పుడు?
నా ఫ్రెండ్ సత్యానే ఆర్గనైజ్ చేశాడు. పాపం ఫైనాన్సెస్ చాలా టైట్గా ఉన్నా రెండు పాసులు ఇచ్చి తప్పకుండా రమ్మన్నాడు. ఇవే.
ఓకే.
ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం. హలో.
దేవుడా, అప్పుడప్పుడు నీ స్క్రీన్ ప్లే అర్థం కాదు నాకు. Thanks.
Ticket ticket ఉందా? ఉంది, Vanda Rupaayalu ఆడ తీసుకో. ఓకే.
హే, అయితే రెండు పాసులు ఇచ్చారా?
అవును, ఒక పాస్ చాలని చెప్పాను. అయినా ఈ కాలంలో నాటికలు ఎవరు చూస్తున్నారు మనలాంటి వాళ్ళు తప్ప. ఒక పాస్ ఉండిపోయింది నా దగ్గర.
ఓ
హలో,
రేయ్, టికెట్ Vanda Rupaayalu అంటరా.
వంద రూపాయలా? సరే తీసుకోరా.
ఓకే, బజ్జీ ఏం కాదు. ఆ Vanda Rupaayalu ఉంటే ఏ బీరో బిర్యానీయో తెచ్చుకున్నాను కదరా. సర్లే, మన ఇంటి ఓనర్ కలిశాడు, మనం రెంట్ ఇవ్వట్లేదని తెగ ఫీల్ అవుతున్నాడు. పాపం అతను చూస్తుంటే నాకు జాలేసిందిరా. తొందరగా రెంట్ అరేంజ్ చేయరా. హలో, పెట్టేశాడు అదవా. ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర ఎక్స్ట్రా పాస్ ఉందన్నారు కదా, if you don't mind may I use it?
Sure, తీసుకోండి.
Thank you very much.
Thanks.
రే, ప్రస్తుతం నా నెల బడ్జెట్ రాది. అయినా మనిద్దరి పరిస్థితి ఒకటేలే. ఎంజాయ్. అసలు నా మానాన నేను వేషాలు వెతుక్కుంటూ మనీ మ్యాటర్స్లో రెస్పాన్సిబుల్గానే ఉన్నాను. వీళ్ళు ఈ నాటకం ఆర్గనైజ్ చేయడం ఏంటి, దానికి వంద రూపాయల టికెట్ పెట్టడం ఏంటి, అది చెప్పడానికి పార్థు నాకు ఫోన్ చేయడం ఏంటి, కరుణ కరెక్ట్గా నాకు ఈ నెల ఖర్చుకి, అది కూడా నాన్న ముందు Vanda Rupaayalu ఇవ్వడం ఏంటి, ఇలా పాస్ దొరికినట్టే దొరికి చేజారిపోవడం ఏంటి, ఏంటి దేవుడా ఇదంతా? దేవుడా, ఇలా డిసైడ్ చేసావా? త్వరగా అమరా బాబు.
Funny guy, I like his attitude. ఏంటి ఇంతకీ నీ దగ్గర టికెట్ ఉందా?
తీసుకుంటాను లత, అయినా టికెట్లు అయిపోతున్నట్టున్నాయి.
అయ్యో, మరి ఆ పాస్ నీకే ఇచ్చేదాన్ని కదా. You are in lack. అవి కూడా అయిపోయేలోపు త్వరగా వెళ్ళి తీసుకో.
అవును, లక్కే, బ్యాడ్ లక్.
ఏంటి చేంజ్ లేదా? నా దగ్గర ఉంది, తీసుకో.
లేదు లత, నా దగ్గర వంద నోటు ఉంది, నేను తీసుకుంటాను.
ఓకే.
నువ్వు ఉద్యోగం మానేసి సంవత్సరం దాటింది. మొత్తం నా జీతంతోనే గడుస్తుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా ఉందామని? పైసా సంపాదన లేదు నీకే. నువ్వు హాయిగానే ఉన్నావు రమేష్, నీకు బాధ్యత లేదు. ఒక పైసా సంపాదించడం చేత కాదు.
నేను నా ఖర్చులు మానుకుని నీకు ఇస్తే నువ్వు నాటకాలు చూస్తావా? ఆ వంద రూపాయలతో, వంద రూపాయలతో, వంద రూపాయలతో.
సార్ వంద రూపాయలు.
ఈ నెల నేను నీకు వంద రూపాయలు మాత్రమే ఇవ్వగలను. సంపాదించుకున్న ఖర్చు పెట్టుకోవడానికి లేని పరిస్థితి.
సార్ వదలండి సార్. సార్.
ఎలాగో ఇంట్లో కూర్చోవడమే కదా, నీ ఫ్రెండ్స్తో షికార్లు, బిర్యానీలు, ఇంతకంటే చేసేది ఏం లేదు కదా. ఏంటి ఉన్న వంద రూపాయలతో నాటకం టికెట్ కొన్నావా?
ఏం చేస్తున్నాడు?
రమేష్, రమేష్, అరే రమేష్, రమేష్, నేనురా పార్థుని. అరే రమేష్. సరే విను, నేను ఆడిటోరియం రాగానే నాన్నగారు ఫోన్ చేశారురా, అర్జెంటుగా రమ్మని. నేను వెళ్ళాలి. నేను నేను మళ్ళీ కలుస్తాను, బాయ్. మరి మర్చిపోయాను రా, నేను నీకు వంద రూపాయలు ఇవ్వాలి కదూ, ఇదిగో తీసుకో. రేయ్, నేను నీకు ఇంకా బాగలేను రోయ్.
రమేష్, రమేష్, ప్లేకి లేట్ అవుతుంది.
కలలే కలలై కలలే కలలై మబ్బుల అలలై మబ్బుల అలలై ఇష్టం ఖరీదే ఇష్టం ఖరీదే కష్టం తెలియదే కష్టం తెలియదే ప్రయత్నం వరిస్తాం ప్రయత్నం వరిస్తాం కలనే చరిస్తాం కలనే చరిస్తాం కలలే నిజమై కలలే నిజమై మెరుపుల ధ్వజమై మెరుపుల ధ్వజమై చూస్తాం విజయం చూస్తాం. అవును ఇది ఖాయం, అవును ఇది అవును ఇది ఖాయం.
Vanda Rupaayalu డబ్బు సంపాదించుకునే సామర్థ్యం ఉన్న అవకాశాల కోసం ప్రయత్నిస్తూ, చేదు అనుభవాలు చవిచూస్తూ, తమ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఓ కన్నీటి బొట్టు రాల్చిన ప్రతి కళాకారుడికి, సాంకేతిక నిపుణుడికి మా ఈ లఘు చిత్రం అంకితం.
మీ అరుణ్ మేగడ.